త్వరలోనే ఎలక్షన్ స్టార్ట్ అవబోతున్నాయి. గడిచిన ఈ 5 ఇయర్స్ లో రూలింగ్ పార్టీ అయిన ycp సంబంధించి మీ కామెంట్ ఏంటి?
సార్, పార్టీ గెలిచిన తర్వాత 2 ఇయర్స్ వరుసగా కరోనా వచ్చి ప్రపంచం అల్లకల్లోలం అయిపోయింది. 2 సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి కాబట్టి పరిపాలన సరిగా అందించారు. ఎందువల్ల అంటే కరోనా పేషెంట్స్కి వాళ్ళకి ఇంజక్షన్లు వేయడం కానీ వాళ్ళకి పరిపాలన ఏం సాగలేదు. 3వ సంవత్సరం నుంచి పరిపాలన స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఆ కరోనా పీరియడ్లో 4 వ్యవస్థలే పనిచేసాయి. ఒకటి మున్సిపాలిటీ, ఒకటి ఆరోగ్య శాఖ, ఒకటి రెవెన్యూ, నాలుగోది పోలీస్ డిపార్ట్మెంట్. ఈ 4 శాఖలు తప్పనిచ్చి మిగతా అన్ని డిపార్ట్మెంట్లకి ఉద్యోగస్తులకు కూడా జీతాలు అతను పే చేశాడు. వేరే డిపార్ట్మెంట్స్ ఏవి కూడా పని చేయలేదు. ఆర్టీసీ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, రెవెన్యూ ఇంకా సర్వే డిపార్ట్మెంట్ కానీ ఎవరికి ఏం పని లేదు. వాళ్ళ ఇళ్లలో ఉన్నా కూడా వాళ్ళకి జీతాలు అయితే వచ్చినాయి. ఇప్పుడిప్పుడు పరిపాలన గాడిలో పడతా ఉంది. ఇప్పుడు వైజాగ్లో కూడా మన సమ్మిట్ జరిగింది కదా, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వచ్చారు. జరగదా డెవలప్మెంట్ అనేది చిన్నగా రావాలా. chandrababu గారు 5 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. 5 సంవత్సరాలు మనకి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి మనకి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండింది మాకు. ఆయన ఉమ్మడి రాజధాని వదిలి కేవలం 6 నెలల సంవత్సరం లోపల బయట పట్టా బుట్ట ఎత్తుకొని బిచానా ఎత్తుకొని వచ్చేసాడు అమరావతికి అని చెప్పి. ఎందుకు వచ్చాడు అండి? ఎందుకు వచ్చాడు? దేనికోసం వచ్చాడు? రావాల్సిన అవసరం ఏముంది? పరిపాలన అక్కడి నుంచే చేసి ఇక్కడ రాజధాని డెవలప్మెంట్ చేసి రావచ్చు. ఆయన ఓటుకు నోటు కేసులో దొరికిపోయి ఆయన అక్కడ కేసీఆర్ గారు ఏమైనా చేస్తారేమో భయపడే కదా వచ్చేసింది. 5 సంవత్సరాలు ఇక్కడ వచ్చాడు, ఏమైనా రాజధాని కట్టాడా అమరావతి భూములు? లేదు కదా, కట్టడా. అన్ని తాత్కాలికమే. మనకు స్పెషల్ స్టేటస్ వద్దు, స్పెషల్ ప్యాకేజ్ కావాలన్నాడు. కానీ అది ఏమన్నా సంజీవని అని అడిగాడు. ఆయన ఏం చేశాడండి? ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. డెవలప్ అనేది ఒక రోజులో అభివృద్ధి చేసి చూపించేది కాదు. చింతపండు పప్పు ఉప్పు అయితే చిల్లర అంగట్లో పోయి తీసుకొని కొనేయవచ్చు. ఇది కాదు. ఇది డెవలప్మెంట్ అంటే పునాది వేయాల, ఫ్యూచర్. అది వేస్తేనే డెవలప్మెంట్ అవుద్ది. అది వేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇంకా డెవలప్ అవుద్ది. అందరికీ సక్రమంగా పథకాలు అయితే ఇస్తున్నాడు, పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, అర్హులైన వాళ్ళకి ఇస్తా ఉన్నాడు. అందువల్ల ఆయన రావచ్చని మేము అభిప్రాయపడుతున్నాం.
సార్, అయితే నెల్లూరు సిటీ సంబంధించి చెప్పండి సార్, ఈసారి నారాయణ సార్కి గెలిచేదానికి అవకాశం ఉందా? ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు. ఈసారి అతని గెలుపుకి అనుకూలించే అంశాలు ఏమన్నా ఉన్నాయా?
నారాయణ సార్ గెలిచే అనుకూలమైన అంశాలు అంటే ఆయన ప్రజల్లో తిరిగి కానీ ఉంటే, ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల్లో తిరిగి మమేకమై ఉంటే, నేను ఓడిపోయానయ్యా అయినా కూడా ప్రజల్లో నేను తిరిగి చేస్తున్నాను. కనీసం కరోనా వచ్చినప్పుడు కూడా నారాయణ సార్ ఏ ఒక్కరికి కూడా ఒక బెడ్ కూడా ఇవ్వలే ఆయన.
ఆయన హాస్పిటల్ ఉంది కదా ఆయనకి.
కానీ కరోనా టైంలోనే నారాయణ సార్ చాలా బాగా చేశారని చెప్పి చాలా మంది అభినందిస్తున్నారు కదా సార్.
ఏడ ఎవరికి ఏం చేశారు సార్? అసలు కనపడనే లేదు కదా సార్ ప్రజల్లో. అసలు 4 ఏళ్ళు ఇప్పుడు కనిపిస్తున్నాడు, మళ్ళా ఏడ కనిపించాడు ప్రజల్లో, ఏడ తిరిగాడు? ఇవాళ janasena వాళ్ళని వెంట పెట్టుకుని వీళ్ళు వాళ్ళు కలిసి తిరుగుతున్నారు కానీ అంతకుముందు ఏడ తిరిగారు సార్?
సరే, అయితే ఇక ఓవరాల్ గా చెప్పండి సార్, స్టేట్ వైడ్ ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే డెవలప్మెంట్ జరుగుతుందని మీరు ఆశిస్తున్నారు?
ycp వస్తేనే జరగద్ది సార్, ycp వస్తేనే జరగద్ది.
ఓకే, అంటే ycp పార్టీకి చెప్పండి సార్, అంటే అంతగా అనుకూలించే అంశాలు ఏమున్నాయంటారు?
మెయిన్గా ఏంటంటే ఈ నవరత్నాలు పథకాలు అయితే అమ్మఒడి అని చెప్పి, రైతు భరోసా, ఆసరా అని చెప్పాడు, చేస్తా ఉన్నాడు. chandrababu గారు కూడా నేను వస్తే బాబు వస్తే జాబు వస్తుంది అన్నాడు, రైతులకు రుణమాఫీ చేస్తాను అన్నాడు, బ్యాంకులో ఉండే బంగారు ఇళ్ళకి తీసుకొని పోవచ్చు అన్నాడు. ఏది ఎరగలేదు సార్. అందువల్ల ఆయన మాటలే ఎవరు నమ్మే పరిస్థితులు. తక్కువ సీట్లతో అయినా 151 కాకపోయినా కూడా ఇంకా కొద్దిగా తగ్గినా కూడా అధికారంలో మాత్రం వచ్చేది ycp.
Okay sir, thank you so much.